దేశవ్యాప్తంగా రోడ్డెక్కిన ముస్లింలకు ఊరట లభించబోతుందా? మోడీ సర్కారుకు ఊహించని షాక్ తగలబోతుందా? పార్లమెంటు రాష్ట్రపతి ఆమోదం పొంది చట్టంగా మారిన వక్ఫ్ సవరణ బిల్లు రద్దు కాబోతుందా? 2025 ఏప్రిల్ 16వ తేదీన సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వానికి వేసిన ప్రశ్న చూస్తే వక్ఫ్ చట్టం పూర్తిగా అమలులోకి వచ్చే అవకాశం లేదని తెలుస్తుంది. సుప్రీంకోర్టు వేసిన ఒకే ఒక ప్రశ్న కేంద్ర ప్రభుత్వానికి ఆత్మరక్షణలోకి నెట్టేసింది. ఇకపై హిందూ బోర్డులలో ముస్లింలకు అనుమతినిస్తారా అని సుప్రీంకోర్టు వేసిన ఒకే ఒక ప్రశ్న చట్టం ఉనికినే ప్రశ్నించింది. దేశవ్యాప్తంగా దుమారం రేపుతున్న వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ తో సహా 72 పార్టీలు పిటిషన్లను దాఖలు చేశాయి. అయితే కేంద్రం తరపున న్యాయవాది వక్ఫ్ ఆస్తులుగా పరిగణించాలంటే వాటి యొక్క పత్రాలను తీసుకురావాలనే సెక్షన్ 2A గురించి వివరించారు. అయితే న్యాయమూర్తి బ్రిటిష్ వారు రాకముందే వక్ఫ్ ఆస్తులు ఉన్నాయి, ఎన్నో మసీదులు నిర్మించి ఉన్నారు, ఆ కాలంలో రిజిస్ట్రేషన్ అనేది లేదు, దాన ధర్మంగా చేసిన ఈ ఆస్తులకు పత్రాలు ఎక్కడి నుంచి తీసుకువస్తారు అని ప్రశ్నించింది. సోదరులారా, వక్ఫ్ ఆస్తులను కాపాడుకోవడం ప్రతి ఒక్క ముస్లిం యొక్క విధి ధర్మం. ఎందుకంటే ఎన్నో మసీదులు, ఎన్నో మద్రసాలు, ఎన్నో శ్మశాన వాటికలు ముస్లింకు సంబంధించిన ఆస్తులు అందులో ఉన్నాయి. అవన్నిటి మీద అధికారం ఇతరులకు ఇవ్వాలంటే ముస్లింలు ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోరని వారికి కూడా తెలుసు. అయితే సోదరులారా, మీరు నమాజులలో వీటి గురించి ప్రార్థన చేస్తూ దువా చేస్తూ ఉండండి. అల్లా మా వైపే న్యాయం చేస్తాడని కోరుకుందాం.